మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం రేట్లు ఏం తగ్గింది ఉంటుంది. గతంలో ఈ ప్రాంతం మనకి దీనికి మట్కా జోదానికి బాగా ప్రసిద్ధి. సో దాని మీద మా ఆఫీసర్లకు కూడా హెచ్చరికించడం జరిగింది. దయచేసి ఎటు ఎట్టి పరిస్థితుల్లో మట్కా జోదం అలాంటివి ఇక్కడ తర్వాత నాటుసారా అటువంటి స- సామాజిక చెడు వ్య- వ్యసనాలు ఏవి ఇక్కడ ప- పరిగణించకూడదు. అలాగే మనం బార్డర్ ప్రాంతం అవటం వల్ల గంజాయి రవాణా అంటే ఇక్కడ పండకపోవచ్చు కానీ రవాణా క్షేత్రాలకి ఇవి ఆవిర్భవించే అవకాశాలు ఉంటాయి. వాటి మీద కూడా ప్రత్యేకించి నిఘా పెట్టమని చెప్తాను.
Thank you.
ఏమండి ఏం సంగతులు?
Sir నమస్తే.